Hello everyone, నేను మీ శ్రీకాంత్. ఈరోజు మనకి ముప్పై ఆరు లక్షల్లో సేల్కి వచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ని అయితే మన S S Telugu infra YouTube channel ద్వారా మనందరి కోసము ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి ఇంటిని కొనుక్కోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారో మనందరికైతే ఇది మంచి అవకాశం అండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ప్రైసు, లొకేషను, డైమెన్షన్స్ ప్రతిదీ కూడా ఈ వీడియోలోనే తెలియజేస్తాను. వీడియోని చివరిదాకా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మీకోసం మంచి మంచి హౌసెస్ యొక్క వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి, రెగ్యులర్గా కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్ అండి. రెండు ఇండ్లు అయితే ఉన్నాయి. నేను మీకు రిఫరెన్స్ కోసం ఈ ఇంటిని చూపిస్తున్నాను. మన మెయిన్ డోర్ అయినటువంటి టేకు డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అయితే వచ్చాము. ఈ హౌస్ పద్నాలుగు అడుగుల వెడల్పు ఉంటుందండి, యాభై అడుగుల పొడవు అయితే ఉంటుంది. మొత్తంగా డెబ్బై ఏడు గజాలు నిర్మించినటువంటి west facing double bedroom individual house అండి. సెంట్లలో చూసినట్లయితే ఒకటి పాయింట్ ఆరు రెండు సెంట్లు అయితే ఉంటుంది. అంటే సెంటున్నర మీద కొంచెం ఎక్కువైతే ఉంటుంది. కనిపించేటువంటిది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వుడ్ వర్క్ చేశారు, టాప్లో ఫాల్ సీలింగ్ చేశారు, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అయితే వేశారు. పన్నెండు పదకొండు సైజుల్లో ఈ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంది. ఇక్కడ మనం అటాచ్డ్ బాత్రూమ్ అయితే గమనించవచ్చు. డబ్ల్యూపీసీ డోర్ ఫినిషింగ్ అయితే వచ్చింది. వెస్ట్రన్ మోడల్ ఇవ్వడం జరిగిందండి అటాచ్డ్ బాత్రూమ్ అనేది. ఫ్రెండ్స్, ఈ హౌస్ యొక్క ప్రైస్ కూడాను జస్ట్ ముప్పై ఆరు లక్షలు మాత్రం చెప్తున్నారు. కేవలం అంటే కేవలం ముప్పై ఆరు లక్షలు అండి. చాలా తక్కువ బడ్జెట్లోనే మనకు రీజనబుల్ ప్రైస్లో ఈ హౌస్ని అయితే అమ్ముతున్నారు. రెండు ఇండ్లు అయితే సేల్కున్నాయి. ఇప్పుడు మనం హాల్ అయితే చూద్దాము. సెంటర్లో కట్టినప్పటికీ ప్లానింగ్ మాత్రం చాలా బాగుందండి. చూశారు కదా, లోపల చేసినటువంటి ఇంటీరియర్ డిజైనింగ్ కానివ్వండి, ఈ రూమ్స్ కానివ్వండి, చాలా స్పేషియస్గా విశాలంగా వచ్చాయి కదా. మీరే గమనించవచ్చు ఈ వీడియోలో. ఫాల్ సీలింగ్ అయితే అద్దరగొట్టారండి. చూశారు కదా ఈ హాల్ ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ కూడా చాలా పెద్ద సైజులోనే ఇచ్చారు. గ్లాస్ ఫ్రేమింగ్ డోర్స్ కూడా ఉన్నాయి దీనిలో. బాటంలో వచ్చేసరికి ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు వుడెన్ ఫినిషింగ్తో. ఈ హౌస్లో ఫ్లోరింగ్ అంతా కూడా మకరాన మార్బుల్ వేశారు. చాలా స్టాండర్డ్గా అయితే బిల్డ్ చేయడం జరిగింది ప్రతిదీ కూడాను. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎదురు ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లో ఉన్నాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ యొక్క డోర్ కూడా ప్రెసింగ్ డోర్ ఇచ్చారు. రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి తొమ్మిది పది సైజులో ఉంటుంది. వుడ్ వర్క్ చేశారు, టాప్ లో పిఓపి ఫాల్ సీలింగ్ చేశారు, ఫ్లోరింగ్ అంతా కూడా మకరాన మార్బుల్ వేశారు. ఫ్రెండ్స్, ఈ హౌస్ యొక్క లొకేషన్ కూడా మనకి పల్నాడు జిల్లా నరసరావుపేటలో అందుబాటులో ఉందండి. ఈ హౌస్ ని చూసి నచ్చి ఓకే అనుకున్న వాళ్ళకి ఇంకా రేటు తగ్గిస్తామని కూడా చెప్పారు. ఎనభై శాతం వరకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ కూడా ఇస్తుంది. ఇంకా ఫైనల్ గా మనం కిచెన్ రూమ్ దగ్గర కూడా వచ్చాం చూసారా. ఇది కనిపించేటువంటిది ఈస్ట్ ఫేసింగ్ డోర్ అండి. ఈ డోర్ ఓపెన్ చేసినట్లయితే మనము వాష్ ఏరియా వైపుకి అయితే వెళ్తాము. ఈశాన్య మూలగా సబ్మర్జిబుల్ బోర్ ఉంటుంది. ఫుల్ ఆఫ్ స్వీట్ వాటర్ అండి. ఇక్కడ వాల్స్ అంతా కూడా టైల్స్ వేశారు. గ్రిల్స్ ఫినిషింగ్ కూడా ఇచ్చారు సెక్యూరిటీగా. హౌస్ ప్లానింగ్ మాత్రం సూపర్ గా ఉందండి. సెంటర్నర్ అయినప్పటికీ చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేసి అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేయండి. వీడియోని చూసి అంతే వెళ్ళిపోద్దండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. Thank you.